ఇక కాంగ్రెస్ అధిష్టానం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తలబండిన మేధావులు, రాజకీయ నాయకులు గట్టిగానే పెద్ద పెద్దోళ్ళు ఉంటారయ్యా. అయితే ఇప్పుడు రాజ్యసభ సీటు కోసానికని చెప్పి కొత్తగా నామినేషన్లల్లా షర్మిలక్క పేరు వినబడుతున్నదట. ఇక షర్మిలక్క పిక్సు పిక్సు ఆమెకే రాజ్యసభ సీటు అంటున్నదట హైకమాండు. మరి ఇప్పుడు హైకమాండు రాజ్యసభ సీటు అక్కకు ఇత్తరా లేకపోతే శివరాకర్ల మెలక పెడతారా అన్న డౌట్ అనుమానాలు కూడా గట్టిగానే వస్తున్నాయట. తొందరలో కర్ణాటకకెంచి 4 రాజ్యసభ స్థానాలు ఖాళీ కాబోతున్నాయి. ఇక ఇండ్ల ఒకటి వైఎస్ షర్మిలక్కకు దాదాపు పక్కా అయినట్టే తెలుస్తున్నది. ఏపీల పార్టీ బలోపేతమే లక్ష్యంగా టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ దిశగానే అడుగులు ఎత్తున్నట్టే కనబడుతున్నది. ఇంకోవైపు అధికార బీజేపీని రాజ్యసభల సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే ఎంపీగా వైఎస్ షర్మిలను అస్త్రంగా ఉపయోగం చేసుకోవాలని చెప్పి ఏఐసిసి భావన చేస్తున్నట్టుగా కూడా ఉన్నదయ్యా వీళ్ళ ఆలోచన. ఇక పోతే వైఎస్ షర్మిలక్క కాంగ్రెస్ పార్టీ ఏపీ అధ్యక్షురాలుగా చేసిన సుతం ఆ కాంగ్రెస్ పార్టీల పరిస్థితుల మాత్రం ఎటువంటి మార్పు రాలేదనే చెప్పాలి. ఏదో కొంతమంది నాయకులు ఆ పార్టీ కండవా కప్పుకున్నారు తప్ప పెద్దగా షర్మిలక్క వల్ల ఒరిగిందేం లేదు. కాకపోతే జగనన్నను టార్గెట్ చేసుకుంటా రాజకీయాలు ఎప్పటికప్పుడు మలుచుకుంటా ఎట్లా కౌంటర్లు ఇయ్యాలనో జగనన్ననే పెద్ద సూటు పెట్టేటట్టు మాటలు మాట్లాడుకుంటా జగనన్నను ఇరకాటంలో పెట్టుకుంటేనే రాజకీయం ఇన్ని రోజులు రసవత్తరంగా నడుపుతున్నదని టాక్ ఉన్నది. కానీ ఇక ఈ పరిణామాల వల్ల కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఫాయిదా అయ్యింది ఏం లేదనే ముచ్చట గట్టిగానే పార్టీలల్లో గుప్పుమని వినబడుతున్న ముచ్చట్లు, ఒకరికొకరు చెవులు కొరుక్కుంటున్న మాటలు కూడా గీయే. అసలు షర్మిలక్క అసలు జగన్ మీద గంతగనం టార్గెట్ చేయటానికి కారణం ఏంటంటే, అన్న కోసం గింతగనం నేను కష్టపడి పనిచేస్తే కనీసం నాకు ఎటువంటి పదవి కూడా ఇయ్యలేదు, అన్న నన్ను పట్టించుకోలేదు, మీదికెంచి ఆస్తుల పంచాయతీలల్లో కూడా నన్ను మెడలు బట్టి ఇంట్లోకెంచి నూకేసిండన్న కోపంతోనే ఏదో కాంగ్రెస్ తరఫున కండువా కప్పుకొని జగనన్నను ఎడ్డిచ్చినట్టు కౌంటర్ ఇచ్చినట్టు కాలేటట్టు మాట్లాడుతున్నది తప్ప ఈమె వల్ల కాంగ్రెస్ పార్టీకి పెద్దగా ఒరిగిందేం లేదనేది మాత్రం కాంగ్రెస్ పెద్దలు గట్టిగానే మాట్లాడుకుంటున్న మాట ఓపెన్గా. ఇక పోతే షర్మిలకు మాత్రం కాంగ్రెస్ పార్టీ వల్ల రాజకీయ పదవులు దక్కుతాయన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన. ఆమెకు రాజ్యసభ ఇయ్యడం వలన బీజేపీని ఎట్లా ఫేస్ చేస్తుందనేది కూడా $1 మిలియన్ ప్రశ్న లెక్కనే ఉన్నదయ్యా. మీదికెంచి ఇప్పుడు రాజ్యసభలో ఉన్న బీజేపీని ధీటుగా ఎదుర్కోవాలంటే విఫలమవుతుందా అనే ముచ్చట కూడా గట్టిగానే వినబడుతున్నదంట కాంగ్రెస్ అధిష్టానంలో. ఇక కాంగ్రెస్ అధిష్టానం ఆమెకు రాజ్యసభ సీటు ఇయ్యడం వెనకాల జగన్ వైపు ఉన్న ఓటు బ్యాంకును తన వైపు తిప్పుకోవాలనే ఆలోచన తప్పితే ఇంకోటి లేదన్నది అక్షరాల వాస్తవమైన ముచ్చట. ఇక ఇంకో 10-15 ఏళ్ల వరకు కాంగ్రెస్ పార్టీ ఏపీలో నిలదొక్కుంటుందా నిలదొక్కుకోదా అంటే జరంత కష్టమైన ముచ్చట కూడా పెద్ద పెద్ద తలవండిన రాజకీయ మేధావులు చెప్తున్న మాట. మరి ఇంతకు కాంగ్రెస్ అధిష్టానం అయితే షర్మిలక్కకు ఎంపీ సీటు ఇవ్వాలని చెప్పి ఫైనల్ డిసిషన్కి అయితే వచ్చినట్టే కనబడుతున్నది. మరి ఇంతకు శివరాకర్ల ఇత్తరా మెలికే పెడతారా మనకు మాత్రం ఏం తెలుసు. అయినా కాంగ్రెస్ పార్టీ తోటి ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి సారు, ఒకప్పుడు జగనన్న కూడా గట్టి సమస్యలనే ఫేస్ చేసిండు. ఏ మరి కాంగ్రెస్ అధిష్టానం నాకు పెద్ద పెట్టేస్తున్నది, మా అన్నను మా నాయనను చేసినట్టు నాకేమట్లా మెలికలేం పెట్టరు, నన్ను మంచిగా చూసుకుంటారు, నాకు మత్తు ఫేవర్ ఉన్నది అధిష్టానం అనే భ్రమలల్లా బొక్కబొర్లా పడుతుందో మనకు మాత్రం ఏం తెలుసు. చూద్దామని అంటున్నారు ఈ ముచ్చటెరికైనా ప్రతి ఒక్క కామన్ పబ్లిక్.